ఆయన మీ ఎడల కనికరము చూపి ఆయనకు గొప్ప వార్తను మీ మధ్యకి తీసుకొచ్చామండి. ఆయనే ప్రభు యేసుక్రీస్తు వారు. ఆయన మనల్ని ప్రేమించి మన కొరకు ఆయన ప్రాణము పెట్టాడండి. ఈ లోకంలో మన జీవితంలో సంతోషం లేక, నెమ్మది లేక, నిజమైన ఆనందం లేక ప్రతి మనుష్యుడు కూడా బాధపడుతూ ఉన్నాడు. ఈ నా మాటలు వింటున్న సహోదరి సహోదరులారా, ఏదో ఒక ఇబ్బందితో, ఏదో ఒక సమస్యతో, ఏదో ఒక మోసంతో నువ్వు బాధించబడుతూ ఉన్నావు. కానీ ఈ రోజున దేవుని యొక్క గొప్ప వార్త మీకు చెప్పడానికి వచ్చాను. ఎందుకంటే మన జీవితంలో మనం ఎంతో ప్రయాసపడుతూ ఉంటాం. కానీ ఒకటి నిజం ఏంటో తెలుసా? నువ్వు చనిపోయిన తర్వాత నీ తల్లిదండ్రులు కావచ్చు, నీ అన్నదమ్ములు కావచ్చు, నీ బంధువులు కావచ్చు, నీ భార్య కావచ్చు, నీ కూతురు కావచ్చు, లేదా నువ్వు అంతకంటే ప్రేమించే నీ కుమారుడు కావచ్చు, ఎవరు కూడా నీతో రారు. చివరికి నువ్వు ఇరవై నాలుగు గంటలు వాడుతున్న సెల్ ఫోన్ కూడా నీతో రాదు. కాబట్టి గమనించు, యేసు క్రీస్తుని కానీ సొంత రక్షకుడిగా నువ్వు అంగీకరిస్తే ఈ లోకంలో ఎనలేని సంతోషం నీకు. మేము కూడా ఒకప్పుడు నానా విధములైన పాపము చేత బంధించబడి బంధించబడిన వారమే, ఎన్నో ఇబ్బందుల చేత మేము వేధించబడిన వారమే. కానీ ఈ రోజు యేసు క్రీస్తు సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన నిజమైన దేవుడని ఎరిగి ఆ సంతోషకరమైన వార్త మీ మధ్యకి తీసుకొచ్చామండి. దయచేసి మీరు అంగీకరించండి.